D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. జెడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మను సైతం హౌస్ అరెస్టు చేశారు. ఈరోజు వైసీపీ నిరసనలకు పిలుపు ఇచ్చిన నేపథ్యంలో ఇప్పటికే darshi కి భారీగా పోలీసు బలగాలు చేరుకున్నాయి. ఎక్కడికక్కడే వైసీపీ నేతలను పోలీసులు హౌస్ అరెస్టు చేస్తున్నారు.
ఆయన చెప్తున్నా చెప్తున్నాడా? అప్పుడే తీయకు.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.